నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు, వెదుకుచూ తిరుగుచున్నాడు. వినండి అందరూ కలిసి బాగా దేవుని మాటలు వినండి. ఇవి మనకు హెచ్చరిక మాటలు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నిబ్బరమైన బుద్ధి గలవారై. నిబ్బరం అని అంటే అర్థం ఏంటంటే ధైర్యం కలిగిన బుద్ధి. ఏంటి చెప్పండి? నిబ్బరం అంటే ధైర్యం. ధైర్యం. నిబ్బరం అంటే ఎట్లుంటుందంటే 10th class exam రాసే వ్యక్తి బాగా చదువుకొని రాస్తే రిజల్ట్ వచ్చేటప్పుడు వానికి ఏముంటుందంటే ఒక ధైర్యం ఏముంటుంది చెప్పండి? నేను పాస్ అవుతాను, నాకేమీ అసలు భయం లేదంటాడు. ఎందుకనంటే నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్, పాఠాలన్నీ విన్నాను, చక్కగా చదువుకున్నాను, చక్కగా రాసినాను, ఇంకేమనుకుంటాడు. అదే అరాకొర చదివినాడు అయితే బాగా డమ్మలు కొట్టు స్కూల్కి, లేకపోతే అసలు ఏమి బుక్ పట్టకుండా ఎగ్జామ్స్ వచ్చినప్పుడు ఒకటి తిరగేసుకుంటుంటే వానికి ఎట్లుంటుంది చెప్పండి? రిజల్ట్ కోసము భయం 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 వేస్తుంటుంది దానికి. ఏమంటే ఎప్పుడు ఎగ్జామ్ అది రిజల్ట్ వస్తుందో, వస్తే నన్ను ఫెయిల్ అవుతానో అని భయం ఉంటుంది. అయితే నిబ్బరమైన బుద్ధి ఎప్పుడు ఉంటుందంటే ధైర్యం, మనలో ఒక పట్టుదల కలిగినప్పుడు మనకు ధైర్యం ఉంటుంది. అందుకని ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే నిబ్బరమైన బుద్ధి గలవారై, అంటే దేవుని యందు మంచి విశ్వాసం గలవారై, గట్టిగా నిలబడిన వారై, నిలకడగలిగిన వారై. రాయబడిన మాట చూడండి, నిబ్బరమైన బుద్ధి గలవారై, గట్టి నమ్మకంతో పాటు అక్కడ ఏముండాలనే వాక్యం సెలవిస్తుంది చెప్పండి. ఏముండాలంట? ఏమని రాయబడింది అక్కడ? మెలకువగా ఉండుడి. ఒకటి నిబ్బరమైన బుద్ధి ఉండాలంట, గట్టి ధైర్యం క్రీస్తులో మనకు ఉండాలంట. రెండవది ఏంటి అక్కడ? మెలకువ అనేది ఉండాలంట. మెలకువ దేనికి మెలకువ? మీ అందరికి ఒక మెలకు ఉంటుంది ప్రతిరోజు. ఏ మెలకు అది? మాట లేకపోయినా మీకు ఒక మెలకు ఉంటుంది. ఏం మెలకువ అది? వంటలు చేయాలి ఖచ్చితంగా 5 గంటలకు లేచి. ఒకవేళ బట్టలు దండిగా ఉన్నాయనుకో, మీకు ఇంకో మెలకు ఉంటుంది. ఏంటి చెప్పండి? ఇంకా ఎర్లీగా లేయాలా, ఇంకా కొంచెం 3 గంటలకే కానీ లేయాలి. ఎంత తొందరగా లేస్తే అంత పనులు చూసుకోవాలి. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు తెల్లగవుతుందా, ఎప్పుడెప్పుడు వేగ్జామ్ అవుతుందా అని ఎదురు చూస్తాం. ఎందుకనంటే మెలకువ అనేది అవసరం. అయితే ఆధ్యాత్మికమైన జీవితంలో అందుకనే నిబ్బరమైన బుద్ధి ఒకటి. రెండవది ఏంటనంటే మెలకువ కలిగిన వారై ఉండాలి. ఒకవేళ మెలకువే కనుక లేకపోతే ఆత్మీయ జీవితంలో ప్రార్థన కానీ, విశ్వాసం కానీ, భక్తి కానీ ఇవేవి మన జీవితంలో లేకపోతే ప్రియులారా, ఖచ్చితంగా చెప్తున్నాను, కింద రాయబడిన మాట ఏంటనంటే, ఇప్పుడు చూడండి ఏమనుంది అక్కడ, మీ విరోధి అయిన అపవాది. ఎవరంట? మీ విరోధి అయిన అపవాది. ఎవరికి విరోధి? మనకే. ఎందుకని?
దేవునికి విరోధి కాడు, దేవుణ్ణి ఏం చేసుకోలేడు. సాతాన్ అనేవాడు దేవుణ్ణి ఏమి చేయలేడు. మరి ఎవరిని చేస్తాడు? దేవుణ్ణి నమ్మిన పిల్లల మీదే వాని ప్రతాపం చూపిస్తాడు. ప్రతి సినిమాలో వినండి, ప్రతి సినిమాలో ఒక విలన్ ఉంటాడు. ఎందుకుంటాడు? విలన్ ఉంటేనే సినిమా హిట్ అయ్యేది. విలన్తో కుచ్చుపడితే, విలన్తో ఫైటింగ్ చేస్తే అబ్బా ఏం దంతున్నాడు, ఏం ఎగిరెగిరి దంతాడు కదా. హీరోయిన్ అంటుకొచ్చినప్పుడు హీరోయిన్ని వాని ప్రియురాల్ని వాడు విలన్ గడు వచ్చి చెయ్యేస్తే ఆ చెయ్యి పట్టుకుంటాడు, ఫస్ట్ చెయ్యి ఇరిచేస్తాడు, నిజమా కదా? ఇంకోటి వచ్చి నేను కూడా టచ్ చేస్తానంటే వాడు టచ్ చేస్తే వాడిని ఇగ్గి తంతాడు, 6,000 వేసిపోయి పడతాడు. ఏంటికనంటే హీరో పవర్ అది కాపాడుకుంటే లక్షణం అనమాట. శత్రువు ఖచ్చితంగా ఉంటాడు ప్రతి సినిమాలోన. మన నిజ జీవితంలో మనకు శత్రువులు ఉంటారు సహజంగా, కానీ అంతకంటే ముఖ్యంగా మన శత్రువు అపవాది. ఎవరు చెప్పండి? సాతాను. మన నిజ జీవితంలో మనకు శత్రువులు ఒకవేళ మనస్సులో ఉండొచ్చు, బయట ఉండొచ్చు, కానీ అంతకంటే ముఖ్యంగా శత్రువు ఎవడంటే సాతాను. ఇప్పుడు చెప్తాను వినండి, సాతానే మన శత్రువు. మీరు ఎప్పుడైనా గమనించారు, వీటికి వచ్చినప్పటి నుండి కరెక్ట్గా ప్రార్థన పెడతామనేటప్పటికీ ఏదో ఒక రగులం రగిలించింటాడు. మీరు ఎప్పుడైనా గమనించినారు? ఈడ ఇప్పుడు మీరు విశ్వాస జీవితంలో కొనసాగుతున్నారు, ప్రార్థనలు పెడుతున్నాము. మంగళవారం ప్రార్థన ఉంటుందంటే ఎక్కడి నుంచో ఒకటి నుంచి ఏం చేసి ఉంటాడు, ఏదో ఒక గొడవ తీసుకొస్తూ ఉంటాడు. అటు చేనులో మీ నుంచి మీకైనా కావచ్చు. నేను ఇంకే అంటే నేను చెప్తుంది ఒకవేళ మీరు కాదో నిజమో మీరే పరిశీలన చేయండి, మీరే పరిశీలన చేయండి. మంగళవారం శుక్రవారం కదా ప్రార్థన పెడతామన్నప్పుడు మాలో మాకైనా ఏదైనా జరిగింటుంది, ఏదైనా మాటల ద్వారా జరిగింటుంది. ఏంటంటే ప్రార్థన ఆగిపోవాలా వానికి. ఏమిటంటే ప్రార్థన ఆగిపోవాలా. ఈ ప్రార్థన ఆగిపోతే వానికి ఏం జరుగుతుంది అంటే సంతోషం ఉంటుందంట. ఏదో మీరు రెండు మాటలు వింటారు కదా చేనులో, ఒకరికొకరికి మనస్వార్థాలు వస్తుంటాయి కొన్నిసార్లు. అట్లాంటి టైంలో మనం ఇంకా ఎంత చేసిన ప్రార్థన, ఎంత చేసిన భక్తి అయినా ఏమవుతుంది, ఇంకా ఏం ప్రార్థనలో కూర్చుంటాంలే అనేటట్టుగా చేస్తాడు. ఏమంటాడు? ఏం ప్రార్థనలో కూర్చుంటాంలే, ఇంకా ఆ తిరిగి మనము ఇది చేసుకో. బాగా వినండి, మృంగివేయడానికి ఒకలా మనం అన్నం తింటే ఏం చేస్తాం చెప్పండి? అన్నం తినేవాళ్ళు ఎట్లా తింటారు? నమిలి తింటారా, పారమింగుతారా? నమిలి తింటారు ఖచ్చితంగా. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే ఎవరిని మృంగుదునా అనే మాట. అంటే ఇంక టైం పడుతుందని కసకస నమిలేకుండా టైం వద్దని చెప్పేసి ఏకంగా మింగేస్తాడంట, ఒక అవుకాన్ని మింగేస్తాడంట. అయితే అపవాది విశ్వాస జీవితాన్ని ఎంత మృంగివేయాలని చూస్తాడో చూడండి. నీ నా జీవితంలో ఇట్లాంటి ఒకవేళ పరీక్షలు వస్తున్నాయో లేదో మీకు తెలియదు, కానీ ఒకవేళ మీకు వస్తున్నాయో లేదో తెలియదు, కానీ నాకు నా జీవితంలో ఎక్కడైనా చూసుకో, దేవుని కోసం నిలబడిన వారి జీవితంలో భయంకరమైన శోధనలు ఉంటాయి, భయంకరమైన శోధనలు ఉంటాయి. కొన్ని కొన్ని జీవితాల్లో మనం బైబిల్లో చూస్తే అపవాది భయంకరమైన, వినండి, ఇట్లా ఆలోచించుకుంటూ పోతే వాక్య భాగంలో ఒక ఆయన ఉన్నాడు. ఎవరనంటే ఒకసారి వాక్యాన్ని చూద్దాం.
ఆది కాండంలోన మొట్టమొదటిగా సాతాను ఎవరిని మృంగిందని అంటే అవ్వనే మృంగేసింది. మృంగడం అంటే లోపలికి మింగిందా? మరి అర్థం ఏంటి? మాటలన విశ్వాస జీవితాన్ని నాశనం చేసింది. అవ్వ చక్కగా దేవునితో మాట్లాడుతుంది. ఆదాం గారు చక్కగా దేవునితో మాట్లాడతాడు, ప్రార్థన చేస్తాడు, దేవుడు వస్తాడనే టైంకి మోకరిస్తాడు. ఇలాంటప్పుడు ఎన్నోసార్లు దేవుడు ఏం చెప్పినాడు? నీవు ఈ తోటలో ఉండి ఏ పండు అయినా తినను, కానీ ఈ మధ్య నుంచి చూసారా ఈ చెట్టుకు కాసిన పండు తినద్దు అని చెప్పినాడు దేవుడు. ఇదేంటి ఆజ్ఞ? ఈ పండులో ఏం లేదు, ఇది ఆజ్ఞ. తినద్దంటే తినకూడదు అంతే, చేయొద్దంటే చేయకూడదు అంతే. అది చేయకుండా ఉండితే మంచిది. కానీ దాన్ని చూసినప్పుడల్లా అవ్వ ఏమనుకుందంటే ఇది ఎంత ఎర్రగా ఉంది కదా అనుకుంది. నువ్వు ఊకుంటే బాగుండే, మరి ఇంక పోయేది చూసేది దాన్ని ఆటలు పోయేది, అన్ని పండ్లు ఉండవు, తింటే ఏమవుతుంది? అది ఒక్క పండు తినాలని ఏమన్నా కోరికే వాటికి బాగుండదు. మన కోరికలను ఆధారం చేసుకొని, మనకు పుట్టే పాపమాన్ని ఆధారం చేసుకొని సాతాను ఏం చేస్తాడంటే ఇంకా ఎరవేస్తాడు, ఇంకా మనల్ని ఏం చేస్తాడంటే నాశనానికి నడిపిస్తాడు. పాపం కూడా అట్లే కనపడుతుంటది, చాలా అందంగా కనపడుతుంది. చేసిన తర్వాత తెలుస్తుంది దాని పరిణామం ఏంటో. పాపం పరిపక్వమై గర్భం ధరించి ఆ తర్వాత ఏం కంటదంట? మరణమును కంటదంట. మరణం. అందుకోసమనే జాగ్రత్త అంటుంది వాక్యం, జాగ్రత్త. పాపం కూడా పండులాగా ఆదాము ఆవుకి ఎట్ట కనపడిందంటే బాగా నిగనిగ కనపడింది. దేవుడు వద్దని దాన్ని తిన్నారు, వద్దన్న దాన్ని. ఇప్పుడు ఆదాము అయితే ఇంట్లో లేడు, అవ్వ ముందు ఒక్కటే. స్త్రీకి ఏం పని? ఏదైనా ఉంటే ఇంట్లో పని చేసుకుంటే బాగుంటుంది, తోటలో కలుపు తీసుకుంటే బాగుంటుంది, తోటలో నీళ్లు పెడితే బాగుంటుంది, తోటకి ఆ ఏదో తోటలో నుంచి వచ్చే నీళ్లు వచ్చేదాన్ని తోటకి మడసంగా మడబై తిప్పింటే బాగుండు. అట కాకుండా సర్పం వచ్చి సర్పంలో సాతాను తూరి ఆమెను పడేయడమే వాని కోరిక. అంటే పరలోకం వెళ్ళకుండా దేవునికి సంబంధం లేకుండా చేయడమే. ఏమన్నాడంటే ఇది నిజమా అని అన్నాడు. ఏమన్నాడు? ఉప్పర్ మీటింగ్లో అవసరం వద్దు, ఎవడరా నువ్వు అనింటే సరిపోయేది. ఏయ్ ఎవడరా నువ్వు, నాతో నీకేం పని రాడా, మా ఆయన కూడా లేడు. కొంతమంది చూడండి, స్త్రీలు కూడా బలహీనత, స్త్రీలు చాలా బలహీనత. ఎవరైనా కానీ పురుషులు ఒకవేళ మాట్లాడితే వారితో ఒకటికి రెండు మించి మాటలు మాట్లాడకూడదు. ఎందుకు మాట్లాడాలి చెప్పండి? మాట్లాడితే ప్రమాదం అంటుంది వాక్యం. మీటింగ్ పెడితే అక్కడే ప్రమాదం. భయంకరమైన ఈ రోజుల్లో జరిగేటివి ఏంటనంటే పాపాలు ఎక్కువ. ఏంటంటే పురుషుల మధ్య స్త్రీల మధ్య జరిగేవి ఏంటనంటే భయంకరమైనవి ఇవే. అక్రమ సంబంధాలు, తర్వాత ఈ భయంకరమైన ఇంకా చాలా చాలా యవన కోరికలు కలిగేది. ఇవన్నీ కూడా ఏంటంటే సాతానే వాళ్ళని మోసం చేసేది. వెంటనే ఏమన్నాడంటే ఇది నిజమా అంటే అప్పుడు ఏం చేసింది? అవును ఇది నిజమే, నా తండ్రి చెప్పాడు మీరు తినొద్దని చెప్పాడు అంటే అట్లా కాదు అన్నాడు. మరి ఎట్లా అని అడిగింది. మరి ఏమన్నది? ఎట్లా ఎట్లా అని ఏంటి కడగాలి చెప్పండి? ఇది తినొద్దు అన్నాడు, నేను తినను అంతే అనింటే సరిపోయేది. కానీ ఏమన్నా మరి ఎట్లా అనింది. అప్పుడు ఏమన్నాడంటే, మీరు దీన్ని తింటే, ఈ పండు తింటే మీరు దేవతల వలె ఉంటారన్నారు. ఏమన్నారు? దేవతల వలె ఉంటారు. అంటే దేవతల వలె ఉంటారని అబద్ధం చెప్తే నమ్మింది. ఆల్రెడీ దేవతలే. ఎట్లా అంటే దేవుణ్ణి నమ్మిన పిల్లలు, దేవుణ్ణి నమ్మిన పిల్లలు విశ్వాసులు ఆయన బిడ్డలే. మీకు ఇంకా దీన్ని అర్థమైతే విడమరిచి చెప్పాలంటే, సింహానికి పుట్టిన బిడ్డ ఏమవుతుంది నాకు చెప్పాలా? సింహం పుట్టిన పిల్ల సింహమే, కుక్కకు పుట్టిన పిల్ల కుక్క పిల్లే, మనిషి పుట్టిన పిల్ల మనిషి పిల్లే, పందికి పుట్టిన పిల్ల పంది పిల్లే, దేవుని పుట్టిన పిల్ల దేవుని కుమారుడే. దేవుడు అనద్దండి, దేవుడు కుమారుడే అంటే ఇంకా దేవుడు అంటే ఇంకా అర్థం చేసుకోండి అంతే. అంత విడమరి చెప్పను నేను. అంటే దేవుని పుట్టినోడు దేవుని కుమారుడే. అది అర్థం కాక ఏం చేసిందంటే, అంటే మా కళ్ళు తెరవబడతాయా, అవునా తినచ్చంటావా? అప్పుడే వచ్చాడు ఆదం గారు. ఏమంటే ఏంటే ఏంటి ముచ్చట్లు పెట్టావు అన్నాడు. ముచ్చట ఏం లేదండి, పండు గురించి. ఏంటి తింటే బాగుంటుందంట, మనం దేవతల వలె ఉంటామా అంటే ఆదాం అని చెప్పొచ్చు కదా. ఏమని, ఏయ్ పనికి మాలిందానా అనాలి కదా మరి. పనికి మాలిందానా, దేవుడు చెప్పిన మాటను విని ఇది వద్దని చెప్పినాడు, చేద్దాను అని చెప్పినాడు, నువ్వు మరలా నాకు ఇది ఇట్లా చెప్తావా అనకుండా, అవునా నాకు కూడా దీని మీద ఆశ ఉంది, ఇది బాగుంది, ఏది కొద్దిగా అన్నాడు. నేను తిని నీకు ఇస్తానండి. తిన్నది ఆమె తిని మరి అక్కడ అందించింది రెండు ఫలాలు అంతే. జస్ట్ తినింది అంతే. ఆ పండులో ఏం లేదు. దేవుడు ఏం చెప్పినాడంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం, ఆజ్ఞ అతిక్రమించడమే పాపం. మనం ఏదైతే దేవుడు చెప్పాడో దాన్ని అతిక్రమిస్తే అదే పాపం. ఇప్పుడు ఎవరున్నారు ఇక్కడ మధ్యలోన? సాతాను, చెడుపు గంటలోడు అంటాం చూసారా, చెడుపు గంటలోడు మద్యం దూరి నాశనం చేస్తాడు, మద్యం దూరి. అందుకనే మూడో వ్యక్తికి స్థానం ఇవ్వకండి జీవితంలో. మూడో వ్యక్తికి ఎవరికైనా కానీ స్థానం ఇచ్చారో ఇట్లనే చెడిపోతుంట, ఇట్లనే చెడిపోతుంది. అక్కడ మృంగి వేసింది, అక్కడ మృంగి వేసింది. మెలుకు అనేది ఆధ్యాత్మికమైన జీవితంలో లేకపోతే ఇలా నాశనం అయిపోతారు. అప్పుడు ఏమొచ్చింది చెప్పండి? మరణము భూమి మీదకి వచ్చింది. మరణం వచ్చి మనుషులందరినీ ఇప్పుడు ఏం చేస్తుంది? మృంగి వేస్తుంది. ఆదామవ్వ చేసిన తప్పుకి ఇప్పటికీ ఆ పరిమాణం ఇంకా జరుగుతూనే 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 ఉంది. మొదటిది మెలకువ లేకపోతే, నిబ్బరమైన బుద్ధి లేకపోతే అమ్ములను బండి పెట్టండి. పక్కుందని చెప్తాను కదా, అమ్ములను బండి పెట్టండి, పాపం ఇటు పట్టు బుద్ధి కలిగి ఉండాలి, నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండాలి. అపవాదికి స్థానం ఇవ్వకుండా మనం ఏం చేయాలంటే మెలకువ కలిగి, మెలకువ అనేది చాలా అవసరం. ఇలా చూసుకుంటూ పోతే, ఇలా చూసుకుంటూ పోతే మెలకువ కలిగిన వారిని కూడా మోసం చేస్తాడు, మెలకువ కలిగిన వారిని కూడా మోసం చేస్తాడు. అయితే ఇంకా ఎవరిని మోసం చేశాడనంటే ఆకాన్ అనే వ్యక్తి ఉన్నాడు బైబిల్లో. ఆకాన్ అనే వ్యక్తి యెహోషువ గ్రంథంలో 7వ అధ్యాయంలో మనకు కనపడతాడు. ఈ ఆకాను ఇశ్రాయేలీయుల ప్రజల్లో ఉండేవాడు. పెద్ద పెద్ద పట్టణాలని ఇశ్రాయేలీయులు జయించేవాళ్ళు. ఆ ఒక ఊరుంది, ఏ ఊరు అంటే హాయ్ అనే పట్టణం. ఆ ఊరు చాలా చిన్నది, ఆ ఊరు చాలా చిన్నది. ఆ ఊరు మందిని ఒక 30,000 మంది పోతే గెలుచుకుంటారు. అయితే యెహోషువ అన్నాడు ప్రార్థన చేసి, గా మనం ఇంతమంది పోతే ఆ ఊరిని జయిస్తాం చూడండి అప్ప, అది సన్నూరు అని చెప్పినాడు. అయితే సరే, యుద్ధానికి అన్ని కత్తులు రెడీ చేసుకున్నారు, అన్ని రెడీ చేసుకున్నారు. దేవునికి ప్రార్థన చేసినారు. దేవుడు అన్నాడు, మీరు యుద్ధంలో గెలుస్తారు, అక్కడ ఏదైనా మీకు వస్తువు కనపడినా, బంగారు కనపడినా, వెండి కనపడినా, డబ్బులు కనపడినా మీ కాలుకు కూడా అంటకూడదు, అది పాడేసి రండి అని అన్నాడు. ఏమన్నాడు? విడిచిపెట్టరండి, తీసుకోకూడదు, మీరు తీసుకుంటే నాశనం అయిపోతారని చెప్తున్నాడు దేవుడు. అప్పుడు యెహోషువ, ఇదిగో యుద్ధం చేసేవారులారా, సైనికులారా వినండి, యుద్ధం చేయండి, మీరు గెలుస్తారంట, కానీ అక్కడ బంగారు కానీ ఎండి కానీ ఏది కూడా అక్కడి నుంచి దుమ్ము కూడా రాకూడదు ఇక్కడ మనకి ఇశ్రాయేలు ప్రజల దగ్గర కానీ అన్నాడు. ఓకే ఓకే అన్నారు అందరూ. అందరూ జేజేలు కొట్టి వెళ్ళిపోయినారు. యుద్ధంలో పోతే డేరాలు వేసుకున్నారు బాగా, ఇట్లా మనలక్కల డేరాలు వేసుకొని ఇంకా బాగా రెడీ అయ్యి యుద్ధానికి వెళ్ళిపోయినారు. ఆ ప్రజలు వచ్చేసినారు, వీళ్ళు వాళ్ళు కలిసి యుద్ధం చేసినారు, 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 చేసినారు. బాగానే జరుగుతుంది ఫస్ట్లో, స్టార్టింగ్లో అందరిని వీళ్ళు చంపుకుంటూ పోయినారు, ఇంకా కొంతమంది మిగిలినారు. అయితే ఒక సందర్భం ఏం జరిగిందో తెలియదు కానీ ఒక వ్యక్తికి ఆశ పుట్టింది. ఇట్లా నరుక్కుంటూ నరుక్కుంటూ పోతుంటే వాళ్ళ ఇంటి ముందు ఒక మంచిది ఏం కనపడింది? బంగారు కమ్మి కనపడింది. అంతే కనపడింది కళ్ళకి. ఎర్ర వేసినాడు సాతాను. దేవుడు ఏం చెప్పినాడు? ఏమి ముట్టద్దన్నాడు. ఇంకా వెండిది బంగారు అట్లా కనపడింది. కత్తి ఇన్ని చంపేది ఇట్లా ఇడిచిపెట్టి ఇన్ని చంపి బాగుంది లేని తెచ్చి లోపలికి తీసుకొని దాన్ని దాచిపెట్టి దాచిపెట్టి తొందరగా ఉరుకురుకు పోయి ఇట్లా డేరాలు ఉంటాయి వాళ్ళకు కూడా, బైబిల్లో అదే చెప్తున్నాడు. డేరాలోకి పోయి బాగా తవ్వి ఇట్లా ఇంత తవ్వి దాన్ని ముచ్చిపెట్టినాడు. ముచ్చిపెట్టి మన్ను కప్పేసి వచ్చి మరలా కత్తి తిప్పుకుంటూ వచ్చినాడు. ఇట్లా రండ్రా ఎవడొస్తాడు అన్నాడు. అంతే, ఇంకెవడొస్తాడంటే ఈసారి ఎవడు వచ్చేది లేదు, వస్తున్నారు నరుకుతున్నారు అంతే. ఇంకా వీడేం తప్పించుకుంటున్నాడు కానీ అక్కడ ఉండే వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు, మన ప్రజలు అందరూ చచ్చిపోయినారు. దాదాపుగా ఎంతో మంది చనిపోయారంటే వేలలోకి వెళ్ళిపోయినారు. ఇశ్రాయేలు ప్రజలు ఇట్లా చచ్చిపోతుంటే ఇంత చిన్న పట్టణం మీద మేము గెలవలేము కదా అని యెహోషువ దుఃఖము దుఃఖము బాధ కన్నీరు కార్చినాడు. ఏమైంది పరిస్థితి ఏంటి అని అంటే దేవుని దగ్గరికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తే, ఎందుకు ఇక్కడ మోకరించి ప్రార్థన చేస్తావు యెహోషువ? ఇదిగో ఇశ్రాయేలు ప్రజలకి నేను ఏం చెప్పినాను, నీ ప్రజలకి వెళ్ళు ఏం చెప్పినాను, మట్టి కూడా ముట్టద్దండి అని చెప్పినాను. కానీ మీలో ఒకడు కొంతమంది తీసుకున్నారు చూడు, వాళ్ళ ప్రజలు వాళ్ళు తెచ్చుకున్నారు చూడు ఆస్తి, వాళ్ళు తెచ్చుకున్నారు చూడు బంగారు అని చెప్పేపాటికి వెండి తెచ్చుకున్నారు చూడు అని చెప్పేసరికి ఎవరా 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 అని ఆరతీరి చూస్తే ఒక ఆయన పేరు దొరికింది. ఎవరు? ఆకాను. ఏమరా నిజమేనా నువ్వు తీసుకున్నదంటే అప్పుడు తలంచుకున్నాడు, అవును నిజమే తీసుకున్నాను. ఎక్కడుందిరా? దూతలను పంపించాడు, డేరాలో ఇట్లా కింద దోవు పెట్టినాడు. వినండి, మీకు ఒక ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను మనం అందరం మిరపకాయలు తెంచుతున్నాం కదా, మనకు ఒక భయం ఉంటుంది. ఎప్పుడు